నాకంటే ముందు మాట్లాడిన వారందరూ అనేక విషయాలు మీతో చర్చించారు, ప్రతిపాదనలు చేశారు, తీర్మానాలు ఆమోదించారు. రెండు విషయాలు నేను చెప్పి ముగిస్తా, సమయం కాలాతీతమైంది కనుక. నేను గమనించింది, అనేక సంవత్సరాలుగా నేను రాజకీయాల్లో ఉన్నా. రాజకీయాల్లో ఉందంటే ఫుల్ టైం రాజకీయాలు చేశాను. ఇటీవల నారాయణ సార్ దగ్గర గమనించింది నేను రెండు విషయాలు. ఎన్నికల ముందు అనేక మంది రాజకీయ నాయకులు వాగ్దానాలు చేస్తారు. ఎన్నికల్లో గెలిచేదానికోసం నిజాలు అబద్ధాలు అన్నీ కలగలిపి చెప్తూ ఉంటారు. అదేవిధంగా గెలిచిన తర్వాత, పదవిలోకి వచ్చిన తర్వాత కొన్ని వాగ్దానాలు చేస్తారు. కారణం, అధికారంలోకి వచ్చాం కాబట్టి నేను చేయగలుగుతాను, నేను చేస్తాను అని చెప్తారు. అలా కాకుండా ఎన్నికలు అయిపోయిన తర్వాత కౌంటింగ్కి మధ్యలో నారాయణ సార్ గారు తన కుటుంబం తన భార్య పిల్లలందరినీ కూర్చోబెట్టి నా కోసం ఎన్నికల్లో పనిచేసినటువంటి, తెలుగుదేశం పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తల కోసం ప్రతి సంవత్సరం నా సొంత నిధులు, నా కుటుంబ నిధుల నుంచి 10 కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెడతానని చెప్పారు. బహుశా నేను చాలామంది పెద్ద పెద్ద రాజకీయ నాయకుల దగ్గర 30 సంవత్సరాల నుంచి పనిచేసా, నేను ఎక్కడా వినలా. రెండోది నేను గమనించింది, ఇటీవల కార్పొరేషన్లో చాలా చాలా వర్కులు వచ్చాయి, అనేక రకాల వర్కులు, పార్కులు, ప్లే గ్రౌండ్స్, కాలువలు, రకరకాలు. ఒకరోజు సందర్భంలో నారాయణ సార్ చెప్పాడు, కొంతమంది మనకు పనిచేసినటువంటి కార్యకర్తల్ని కాంట్రాక్టర్లుగా తయారు చేయాలా, వారి సొంత కాళ్ళ మీద వాళ్ళు నిలబెట్టాలని. ఆ కార్యకర్తలకి వర్క్ అంటే ఏందో తెలియదు, గ్రావెల్ ఎక్కడ దొరకొద్దో తెలియదు, కంకర ఎక్కడ దొరకొద్దో తెలియదు, చెట్టు ఎక్కడ దొరకొద్దో తెలియదు. అన్నీ మానిటర్ చేస్తూ వర్క్ ఇచ్చాడు, పెట్టుబడికి డబ్బులు లేవు సార్ అంటే డబ్బులు ఇచ్చాడు, పని అయిపోయింది సార్ అంటే కాన్ఫరెన్స్లో పెట్టి కమిషనర్కి ఫోన్ చేసి బిల్లు ఇప్పించాడు, వర్క్ ఇప్పించాడు, పెట్టుబడికి డబ్బులు ఇచ్చాడు, పని అయిపోతే బిల్లు ఇప్పించాడు. నేను చాలామందికి వర్కులు ఇప్పించున్నా, చాలా పనులు చేస్తున్నా, కానీ మేము ఎప్పుడు చేయలే ఈ విధంగా. బహుశా ఎవరూ గతంలో చేసుండరు, భవిష్యత్తులో చేస్తారో లేదో కూడా నాకు తెలియదు. ఈ రెండు విషయాలు మీతో పంచుకుంటూ, ఒక మంచి నాయకుడు, నాకు ఆయన ద్వారా వస్తే పనిచేస్తా, రూప్ కుమార్ వస్తే నేను పనిచేస్తాను కాకుండా తన కోసం, పార్టీ కోసం పనిచేసిన ప్రతి ఒక్క అర్హుడికి నేను ఎంతో సాయం చేయాలని ఆలోచన చేసి, దానివల్ల కొంతమంది బాధలు పడుతుంటారు, కొంతమంది ఇబ్బందులు పడినా నేను అవన్నీ పట్టించుకోను. నాకు పార్టీ కోసం ఎవరైతే పనిచేశారో వారందరికీ నా వంతు నేను సహాయం అందించాలని ఒక మంచి ఆలోచనతో పనిచేస్తున్నటువంటి నారాయణ సార్ 10 కాలాల పాటు చల్లంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
2024-25 10th class ఫలితాలలో డాక్టర్ ఎస్ఆర్కే విశ్వసాయి స్కూల్ విద్యార్థుల విజయ విహారం. పి ఖ్యాతి లక్ష్మి 595, కె తేజస్విని 594, ఓ సంజన 591 మార్కులు సాధించడమే కాకుండా 580కి పైగా 10 మంది విద్యార్థులు, 550కి పైగా 37 మంది విద్యార్థులు, 500కు పైగా 58 మంది విద్యార్థులు అత్యుత్తమ ఫలితాలు పొందారు. స్ట్రెస్ ఫ్రీ ఎడ్యుకేషన్ తో ఎన్నో ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్ మరియు విశాలమైన ప్లే గ్రౌండ్ కలిగి ఎందరో విద్యార్థులకు విజయాన్నందిస్తున్న the best school Doctor SRK Viswasai school. అడ్మిషన్లు జరుగుచున్నవి. సంప్రదించండి. Branch 1, Magunta layout, branch 2, children's park road, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.